కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పరిధిలో నేడు కడప జిల్లా ఒంటిమిట్ట మండలం రామాలయం వెనుక నుంచి హైందవ శంఖారావం సభకు వందలాది మంది బయలుదేరారు. హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోరుతూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన విజయవాడలో చేపట్టిన హైందవ శంఖారావం భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని ఆర్ఎస్ఎస్ వేణుగోపాలరాజు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క హిందువు సోదరుడు ఇందుకోసం కృషి చేయాలని, అందరూ ముక్తకంఠంతో పలకాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యనిర్వాహక అధికారి సాయి లోకేష్, ఆర్ఎస్ఎస్ వేణుగోపాలరాజు, బీజేపీ మండల అధ్యక్షులు బాలరాజు శివరాజు, చెరువు ప్రెసిడెంట్ గంగిరెడ్డి, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఐదవ తారీఖున జరగబోయేటటువంటి హైందవ శంఖారావం విజయవాడలో భారీ ఎత్తున లక్షలాదిగా మరి భక్తులంతా కూడా పోయి మన యొక్క హిందువుల విరాట్ స్వరూపాన్ని అక్కడ చూడబోతూ ఉన్నాం. ఎందుకంటే మన పైన అనేక సంవత్సరాలుగా మరి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు, అంతకు ముందు కావచ్చు, హిందువుల పైన అనేక రకాలుగా జరిగేటటువంటి దాడులు, మరి అదే రకంగా మన యొక్క దేవాలయాల పైన, మన యొక్క విగ్రహాల పైన జరుగుతున్నటువంటి దాడులు, వీటన్నిటిపైన కూడా మనందరం కూడా హిందువులంతా కూడా మరి ఎదిరించాలి అనేటువంటి సంకేతంతో ఇవాళ మనందరం కూడా అక్కడికి వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో హిందువులకు ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో ఈ అన్యాయాల్ని ఎదుర్కోవాలి అనేటటువంటి సంకేతాన్ని ఇవ్వడం కోసం ఇవాళ మనందరం కూడా విజయవాడకు బయలుదేరుతూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే హిందువులను ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడైనా సరే మనకు జరిగేటటువంటి అన్యాయాలను ఎదుర్కొనేటటువంటి పరిస్థితులకి మనల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం మనందరం కూడా మరి విజయవాడకి వెళ్తూ ఉన్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఇచ్చేటటువంటి మెసేజ్ని మన యొక్క గ్రామాలకు తీసుకొచ్చి మనందరం కూడా ఒక సంఘటితమైనటువంటి మరి ఈ రకమైనటువంటి సంఘటితంగా మరి ఇక్కడ మన మన గ్రామాల్లోకి ఆ యొక్క మెసేజ్ని తీసుకొని వచ్చి మనందరం కూడా మన యొక్క దేవాలయాల రక్షణ కోసం, ఎందుకంటే మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి. అదే కాకుండా ఎవరైనా సరే మన దేవాలయాల్లో పనిచేసేటటువంటి అన్య మతస్థులు ఎవరైనా ఉంటే వారిని అందరినీ కూడా తొలగించాలి. అదే రకంగా మన దేవాలయం చుట్టూ ప్రముఖమైనటువంటి దేవాలయాల చుట్టూ ఎవరైతే అన్య మతస్థులు మరి వారి వారి అంగళ్ళు పెట్టుకొని ఉన్నారో ఇవన్నీ కూడా తొలగించి మొత్తం అన్ని కూడా హిందువులే మరి మన యొక్క వారి వారి వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకునేలాగున మరి వాళ్ళ అక్కడ తీర్మానాలు చేయబోతున్నారు. కాబట్టి మనందరం కూడా మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మన గ్రామాలకు వచ్చి ఈ రకమైనటువంటి ఎడ్యుకేట్ చేసుకొని మన మనందరం కూడా వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈ రకంగా మనం ఇక్కడ నుంచి దాదాపుగా రెండు వందల మంది ఒంటిమిట్ట కడ నుంచి మన యొక్క ఒంటిమిట్ట సిద్ధవటం మండలాల నుంచి కూడా మనందరం కూడా బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.